Hello friends, welcome back to our channel. మీరు ఇంటి దగ్గరే ఒక బిజినెస్ స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించాలనుకుంటే మాత్రం వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర ఉండే మహిళలు, నిరుద్యోగ యువతి యువకులు, ఉద్యోగం చేసుకునే ఎవరైనా సరే ఇంటి దగ్గర బిజినెస్ పెట్టాలనే ఆలోచన ఉన్న వాళ్ళందరికీ ఈ బిజినెస్ ఐడియా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బిజినెస్కి ఎప్పుడు మార్కెట్లో డిమాండ్ ఉంటూనే ఉంటుంది. చాక్లెట్ ప్యాకింగ్ అనేది ఒక సులభమైన మరియు సరదాగా ఉండే ఉద్యోగం. ఈ ఉద్యోగంలో మీరు చాక్లెట్లను ప్యాక్ చేయడం, లేబుల్ చేయడం మరియు పెట్టెల్లో పెట్టడం వంటి పనులు చేస్తారు. ఈ ఉద్యోగం కోసం అవసరమైన అర్హతలు: పదవ తరగతి పాస్ అయి ఉండాలి, శారీరకంగా సరిగ్గా ఉండాలి, కష్టపడి పని చేయాలనే తత్వం ఉండాలి. ఈ ఉద్యోగం యొక్క ప్రయోజనాలు: సులభమైన పని, మంచి జీతం, సామాజిక భద్రత, కార్మిక చట్టాల ప్రకారం ప్రయోజనాలు. ఈ ఉద్యోగం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? స్థానిక చాక్లెట్ కంపెనీలను సంప్రదించండి. ఆన్లైన్ జాబ్ పోర్టల్స్లో చూడండి. స్థానిక వార్తాపత్రికల్లో ప్రకటన కోసం చూడండి. ముఖ్యమైన సూచనలు: ఈ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునే ముందు కంపెనీ యొక్క విశ్వసనీయతను తనిఖీ చేయండి. అలాగే ఉద్యోగం యొక్క నిబంధనలు, షరతులను జాగ్రత్తగా చదవండి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాం. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.